మరియు అంటే ఇక్కడ ఉన్న సేవకులు
మీరు సర్వలోకమునకు వెళ్ళి
వీళ్ళందరూ సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించుడి.
సర్వ సృష్టికి సువార్తను ప్రకటించుడి. నమ్మి బాప్తిస్మం పొందినవాడు
అంటే వీళ్ళు వచ్చి నమ్మని ఒక తెగకి, లేదా నీకు కానీ నీ తల్లి కానీ, మన తాతలకు అనుకుందాం, మన తాతలకి సువార్త ప్రకటించారంట. ప్రకటిస్తే వాళ్ళు ఏం చేశారంట? నమ్మారంట. నమ్మి బాప్తిజం తీసుకుంటే వారి జీవితాలు ఏం జరిగిందంట?
రక్షింపబడును.
రక్షించబడుతుంది. తర్వాత
నమ్మిన వానికి శిక్ష విధింపబడును. నమ్మిన వారి వలన
అంటే యేసుక్రీస్తు నామాన్ని నమ్మి ఆయన రక్తాన్ని నమ్మి బాప్తిజం తీసుకున్న వారి మీదకి పరిశుద్ధాత్మ దిగి వస్తే ఈ సూచక్రియలు జరుగుతాయి. అంటే ఏ సూచక్రియలు?
ఏవనగా నా నామమున దెయ్యములను వెళ్ళగొట్టుదురు, కొత్త భాషలు మాట్లాడుదురు.
ఏమనగా వెళ్ళగొడతారు. చాలు, భాషల కొరకు నేను మాట్లాడతాను, కొత్త భాషలు మాట్లాడతారు. ఓకే, 1 కొరింథీ 13వ అధ్యాయము 8వ వచనములోనే భాషలు నిలిచిపోని నీ ప్రకారంగానే. కానీ సువార్త నిలిచి ఉందని నువ్వే చెప్తున్నావు కదా, సువార్త నిలిచి ఉందని నువ్వే చెప్తున్నావు కదా. నేను సర్వలోకానికి వెళ్ళి సువార్త ప్రకటిస్తున్నాను. ఇంకా భాషలు ఎప్పుడో నిలిచిపోని, ఎప్పుడు కొరింథీ రాసిన సంఘంలోనే క్రీస్తు శకం 70లో నిలిచిపోని నీ ప్రకారం, నీ పాయింట్ ఆఫ్ ప్రకారం. కానీ ఇప్పుడు 2000 సంవత్సరాల తర్వాత నేను సువార్త ప్రకటిస్తున్నాను. ఒక దేశానికి వెళ్ళి, ఒక రాష్ట్రానికి వెళ్ళి, ఒక మండలానికి వెళ్ళి, ఒక గ్రామానికి వెళ్ళి నమ్మి బాప్తిజం తీసుకున్నాడు ఒక పర్సన్. వాడు ఎప్పుడైతే వాడి మీద నేను పరిశుద్ధాత్మ అభిషేకము రావాలని ప్రార్థన చేశాను, వచ్చినాయో ఆగిపోతే సువార్త కూడా ఆగిపోయినట్టే కదా. భాషలు ఆగిపోతే గిఫ్ట్లో సువార్త కూడా ఒక గిఫ్ట్. వరాల్లో, కృపావరాల్లో సువార్త కూడా ఒక వరము. ఒక కాదనుకుందాం, ప్రవచనాలు భాషలే నిలిచిపోని. కానీ 2000 సంవత్సరాల నుంచి మన దేశానికి కానీ మన రాష్ట్రానికి కానీ సువార్త రాలే, ఇప్పుడు వచ్చింది. నేను నమ్మినప్పుడు వాక్యం ఏం చెప్తుంది? నమ్మి విశ్వసించిన వాడు ఈ సూచక్రియలు కనపడను, కొత్త భాషలు మాట్లాడతారు. వాక్యాన్ని నమ్మాలా? 1 కొరింథీలో నువ్వు చెబుతున్నా ఆగిపోతాయని చెప్పాడు ఆయన, ఆగిపోని అని చెప్తున్నా నీ మాట నమ్మాలా? హల్లెలూయా. ఆకాశం భూమి గతించును కానీ నా మాట మాత్రం. హల్లెలూయా. నేను నిన్న నేడు ఏకరీతిగా ఉన్న దేవుడిని. హల్లెలూయా. ఆయన మీకు నేను చెప్తున్న విషయం అర్థమైందో లేదో, 1 కొరింథీ 13వ అధ్యాయంలో రాయబడిన ప్రకారము, నువ్వు అనుకుంటున్న ప్రకారం, నీ థీరీ ప్రకారము భాషలు నిలిచిపోని నువ్వు అనుకుంటే గనక, 2000 సంవత్సరాల క్రితం ఒక సేవకుడు వచ్చి సువార్త ప్రకటించి బాప్తిజం తీసుకున్న నా మీదకి పరిశుద్ధాత్మ దిగి వచ్చి భాషలు మాట్లాడతాయని చెప్పిన యేసుక్రీస్తు మాటని నమ్మాలా? నమ్మొద్దా? నమ్మాలా నమ్మొద్దా? హల్లెలూయా. ఒకవేళ భాషలు అక్కడ ఆగిపోతే సువార్త ఈ రోజుని ప్రకటించకూడదు. ఇక సర్వలోకమునకు సువార్త ప్రకటించబడును, తర్వాత అంతము వచ్చును. అంటే సువార్త ఎక్కడ ప్రకటించబడతాదో ఎవడైతే దాన్ని నమ్ముతాడో వాడు దెయ్యాలను వెళ్ళగొట్టే శక్తి పొందుకుంటాడు, భాషలు పొందే శక్తి పొందుకుంటాడు, ప్రవచించే శక్తి పొందుకుంటాడు. కాబట్టి ఏమి నిలిచి ఉన్నది? పరిశుద్ధాత్మ వరాలు కార్యాలు నిలిచే ఉన్నాయి. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
ఒకవేళ ఆగిపోని అనుకుంటే గనక సువార్త ప్రకటిస్తున్నప్పుడు నమ్మిన వారి వలన ఈ సూచక్రియలు జరుగుతాయని దేవుడే తన స్వయంగా నోట్లోంచి చెప్పినాడు. చెప్పాడా లేదా? దాన్ని ఏం చేద్దాం? చించేద్దామా బైబిల్లోంచి? హల్లెలూయా, హల్లెలూయా. ఒకవేళ అలాగే అనుకుంటే గనక, అలా లేవనుకుంటున్న వాడు కూడా ఏం మాట్లాడుతున్నాడంటే భాషలే మాట్లాడుతున్నాడు. భాషలు ఆగిపోని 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 అని చెబుతూ బల్లగుద్ది చెప్తున్నారు చాలామంది సేవకులు, చాలామంది సంఘాలు. ఆగిపోని అని చెబుతున్న ఒక మాట కూడా ఆగిపోయింది అనే మాట కూడా ఒక భాష. హల్లెలూయా.
హల్లెలూయా.
కాబట్టి గొర్రెలు గాడిద మాట తోడేలు మాట వినకూడదు, కాపరి మాట వినాలి. హల్లెలూయా. చాలామంది గాడిదలు తోడేలు ఈ ప్రాంతంలో తిరుగుతూ ఉన్నాయి. అది కాండ్రిస్తుంది అంతే. దానికి ఉప్పు పర్ర ఇవ్వబడింది, ఇసుక ఇవ్వబడింది దానికి. వాటి మాట విని వినబడితే కనుక మేత దొరకదు మనకి, అగ్ని దొరుకుతుంది. పాతాళంలో ఉన్న అగ్ని, కింద ఉన్న అగ్ని దొరుకుతుంది. పరిశుద్ధాత్మ దేవుని స్వరం వినాలి, అది పావుర స్వరం. గొర్రెలు కాపరి యొక్క స్వరం వినాలి. హల్లెలూయా.